నమస్తే, welcome to A P T S news. ఈరోజు కడప నగరంలోని శీతల గంగమ్మ జాతర ఆహ్వానం జాతర ఆహ్వానం క్రోధినామ సంవత్సరం ఆషాఢ మాసంని జాతర ప్రారంభమవుతుంది. ఇక మాధవరం, రామకృష్ణాపురం, పార్వతీపురం, ఎస్కేఆర్ నగర్, మాధవరం, బంగారుపేట, ఆలీనగర్, లక్ష్మీపురం, బెడుసుపల్లె, మహబూబ్ నగర్ గ్రామాల మీదుగా గంగమ్మ తల్లి ఇరవై నాలుగవ తేదీ ఏడవ నెల ఇరవై నాలుగు సంవత్సరం ఉదయం అభిషేకం, ఆరు గంటల శక్తి పూజ, రాత్రి ఎనిమిది గంటలకు అమ్మవారి కథ, రాత్రి పదకొండు గంటలకు ఇరవై ఐదవ తేదీ ఏడవ నెల ఇరవై నాలుగవ సంవత్సరం తేదీ అమ్మవారి మట్టితో తయారు చేసిన అమ్మవారిని గ్రామాల ద్వారా మాధవరం ఒంటిమింట ముందే ఎటువంటి చెరువులో నిమజ్జనం చేస్తారని, భక్తులందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రులు కావాలని, ఇక బాణసంచ, కాలుష, చెక్క భజనలు, కోలాటాల ద్వారా ఊరేగింపు జరుగుతుందని ఆలయ సిబ్బంది మరియు కమిటీ మెంబర్లు చెప్పడం జరిగింది. ఇక అక్కడ ఉన్నటువంటి మహిళ మంచి మహిమగల అమ్మవారని చెప్పింది.
పోవాలన్నా పోవాలా, లైన్ త్వరగా త్వరగా వెళ్ళిపోవాలా. జాతరకు వచ్చేసినటువంటి ప్రయాణికులకు విజ్ఞప్తి, ఈరోజు మధ్యాహ్నం అమ్మవారి అన్నప్రసాద కార్యక్రమం జరుగును. కావున భక్తులందరూ అన్నప్రసాదంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.